80వ దశకం నుండి సోలో హీరోగా నెంబర్ 1 నువ్వా నేనా అన్నట్లుగా పోటీ పడ్డ చిరంజీవి బాలయ్యలు ఎవరు ఎన్నిసార్లు బాక్సాఫీస్ వద్ద సై అంటే సై అని కాలుదువ్వి విన్నర్ గా నిలిచారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీరి మధ్య 1984 ఏడాదిలో సెప్టెంబర్ లో ఫైట్ మొదలైంది. ఇంటిగుట్టు వర్సెస్ మంగమ్మ గారి మనవడు. మెగాస్టార్ చిరంజీవి నటించిన ఇంటిగుట్టు సెప్టెంబర్ 6న రిలీజ్ అయితే నెక్స్ట్ డే సెప్టెంబర్ 7న మంగమ్మ గారి మనవడు వచ్చింది. ఇంటిగుట్టు మూవీ మొదటి రోజు టాక్ చాలా బాగుంది అని పేరు తెచ్చుకున్న తర్వాత రోజు వచ్చిన మంగమ్మ గారి మనవడు టాక్ కి ఈ సినిమా వీక్ అయిపోయింది. మంగమ్మ గారి మనవడు సినిమా కోసం బాలకృష్ణ చూపించిన అంకిత భావం అంతా ఇంత కాదు. కేవలం ఒకే ఒక్క షాట్ కోసం శ్రీరాముడిగా కృష్ణుడిగా కనిపించేందుకు ఒంటిపై రోమాలు మొత్తం క్లీన్ షేవ్ చేసేసుకున్నాడు. అలా బాలయ్య కష్టం ఇష్టం తెరపై అద్భుతంగా కనిపించడంతో సినిమా బాక్సాఫీస్ వద్ద ఇండస్ట్రీ హిట్ గా నిలిచేంత ఘన విజయాన్ని దక్కించుకుంది. దీనికి డైరెక్టర్ కోడి రామకృష్ణ. ఇక చిరంజీవి మూవీ మాత్రం యావరేజ్ రన్ తోనే సరిపెట్టుకుంది. దీనికి డైరెక్టర్ కె బాపయ్య. ఇలా ఈ మొదటి క్లాస్ లో బాలయ్య విన్నర్ గా నిలిచారు. ఇక రెండవసారి పోటీ 1984లోనే నవంబర్ లో వచ్చింది. అగ్నిగుండం వర్సెస్ శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. ముందుగా చిరంజీవి నటించిన అగ్నిగుండం నవంబర్ 23న రాగా శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర 29న 6 రోజుల గ్యాప్ తో వచ్చింది. అగ్నిగుండం మూవీలో చిరంజీవి డ్యూయల్ రోల్ చేసిన కథ ఏమాత్రం కన్విన్సింగ్ గా లేకపోవడంతో బాక్సాఫీస్ వద్ద ఇది పరాజయాన్ని చూడాల్సి వచ్చింది. అయితే బాలకృష్ణ నటించిన వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర నేటికీ ఆ మూవీని గుర్తు చేసుకునేంత ఘన విజయాన్ని దక్కించుకుంది. ఇందులో ఎన్టీఆర్ టైటిల్ రోల్ చేయగా బాలయ్య వీరబ్రహ్మం గారి శిష్యుడైన సిద్ధప్పగా చాలా చక్కగా కుదిరిపోయి మెప్పించారు. ఇలా ఈ రెండోసారి క్లాస్ లోనూ బాలయ్య విన్నర్ గా నిలిచారు. ఇక మూడోసారి పోటీ మళ్లీ అదే ఏడాదిలో అంటే 1984లోనే డిసెంబర్ లో కథానాయకుడు వర్సెస్ రుస్తుం. కథానాయకుడు సినిమాలో శారదాకి తమ్ముడుగా అన్యాయాలపై ఎదురు తిరిగే యువకుడిగా బాలయ్య నటన అమోఘం. మంచి మాస్ ఎంటర్టైనర్ గా వచ్చిన ఈ మూవీకి డైరెక్టర్ కె మురళీమోహన్ రావు. ఇది బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని దక్కించుకుంది. ఈ సినిమా డిసెంబర్ 14న వచ్చింది. ఇక దీనికి వారం గ్యాప్ తో వచ్చిన చిరంజీవి రుస్తుం జస్ట్ యావరేజ్ గా మాత్రం ఆడింది. క్లైమాక్స్ గానీ ప్రథమార్థం గానీ పేలవంగా ఉండడం, హీరోయిన్ తో కెమిస్ట్రీ అంతగా కుదరపోవడంతో ఇది ప్రేక్షకుల నిరాదరణకు గురైంది. ఇలా ఈ మూడోసారి బాలయ్య పై చేయి సాధించాడు. ఇక నాలుగోసారి ఈ స్టార్స్ మధ్య పోటీ చట్టంతో పోరాటం వర్సెస్ ఆత్మబలం. చిరంజీవి నటించిన చట్టంతో పోరాటం 1984 జనవరి 11న సంక్రాంతి స్పెషల్ గా రిలీజ్ అయి ఫ్యామిలీ రివెంజ్ డ్రామాగా నిలిచింది. కె బాపయ్య దీనికి దర్శకులు. మాస్ చిత్రాలను తెరకెక్కించడంలో బాపయ్య గారికి ఉన్న పట్టు ఈ సినిమాలోనూ బాగానే చూపించబడింది. సినిమా ఎబో యావరేజ్ గా అయితే నిలిచింది. ఇక బాలకృష్ణ మూవీ ఆత్మబలం మాత్రం బాక్సాఫీస్ వద్ద పరాజయాన్ని చూడాల్సి వచ్చింది. ఇది ఒక థ్రిల్లర్ ఫిల్మ్ గా తెరకెక్కింది. ఇలా ఈ క్లాస్ లో బాలయ్యపై చిరంజీవి పై చేయి సాధించారని చెప్పొచ్చు. ఇక ఐదవసారి చిరంజీవి వర్సెస్ భలే తమ్ముడు. చిరంజీవి నటించిన చిరంజీవి మూవీ ఏప్రిల్ 18, 1985లో వస్తే దానికి 9 రోజుల గ్యాప్తో భలే తమ్ముడు ఏప్రిల్ 27న వచ్చింది. ఈసారి చిరంజీవి క్రైమ్ థ్రిల్లర్ మూవీతో ముందుకు వస్తే బాలకృష్ణ కామెడీ మాస్ సబ్జెక్ట్ తో వచ్చారు. ఒక హత్యని కప్పిపుచ్చుకునేందుకు చిరంజీవి ఎలా హత్య మీద హత్య చేస్తూ చివరికి ప్రాణంగా పెంచుకున్న తన కన్న తండ్రి చేతిలోనే చనిపోవాల్సి వచ్చిందన్నది ఆ తండ్రిగా కైకాల సత్యనారాయణ క్లైమాక్స్ లో కంటతడి పెట్టించేస్తాడు. అయితే సినిమా హీరోయిజానికి చాలక బాక్సాఫీస్ వద్ద పరాజయాన్ని చూసింది. ఇక బాలకృష్ణ మూవీ భలే తమ్ముడు కామెడీ పరంగా ఫ్యామిలీ పరంగా మంచి ఎంటర్టైనర్ తో కొనసాగి బాక్సాఫీస్ వద్ద ఎబో యావరేజ్ అయింది. చంద్రమోహన్ బాలయ్యకు ఇందులో అన్నగా నటించాడు. ఇక ఆరవసారి కొండవీటి రాజా వర్సెస్ నిప్పులాంటి మనిషి. ఇప్పుడు అందుకున్నాడండి మెగాస్టార్ చిరంజీవి పర్ఫెక్ట్ హిట్ బాలయ్యపై. కొండవీటి రాజా జనవరి 31న రాగా దానికి వారం గ్యాప్ తో ఫిబ్రవరి 7న నిప్పులాంటి మనిషి వచ్చింది. ఒక గ్రామంలో దాగి ఉన్న నిధిని కనుగొనే క్రమంలో హీరో చిరంజీవి ఎలాంటి సవాళ్లను ఎదుర్కొన్నాడో అన్నది, అలాగే విజయశాంతి తన ప్రేమను త్యాగం చేసే విధానం, రాధ మరో హీరోయిన్, ఇలా యూత్ఫుల్ రొమాంటిక్ అండ్ థ్రిల్లర్ మూవీగా కె రాఘవేంద్ర డైరెక్షన్ లో అద్భుతంగా ఈ సినిమా వచ్చింది. అలా ఇది బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. నిప్పులాంటి మనిషి తండ్రి మూవీ టైటిల్ ని బాలయ్య తీసుకున్న ఆ రేంజ్ కథనం లేకపోవడంతో బాక్సాఫీస్ వద్ద ఇది పరాజయాన్ని చూసింది. ఇక ఏడవసారి పోటీ 1986లో ముద్దుల కృష్ణయ్య వర్సెస్ మగధీరుడు. ఫిబ్రవరి 28న ముద్దుల కృష్ణయ్య వస్తే దానికి వారం గ్యాప్ తో మార్చి 7న మగధీరుడు వచ్చింది. ముద్దుల కృష్ణయ్యలో బాలయ్య మరోమారు పల్లెటూరు యువకుడిగా అద్భుతంగా నటించేశారు. పొగరబట్టిన హీరోయిన్ ఆమె తల్లికి ఎలా హీరో బుద్ధి చెప్పాడు అన్నది చక్కటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ తో ఉంటుంది. కోడి రామకృష్ణ దీనికి డైరెక్టర్. ఇది బాక్స్ ఆఫీస్ వద్ద అలా సూపర్ హిట్ అయితే అయింది. అయితే చిరంజీవి నటించిన మగధీరుడు మాత్రం యావరేజ్ తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అయితే ఒక పక్క చిరంజీవి నెంబర్ 1 రేస్ కి వచ్చేస్తున్నా ఇలా బాలయ్య కాంపిటీషన్ వచ్చినప్పుడు మాత్రం వెనకబడిపోతూ ఉండడం విశేషం. ఇంకా ఎనిమిదవసారి రాక్షసుడు వర్సెస్ అపూర్వ సహోదరులు. రాక్షసుడు మూవీ 1986 అక్టోబర్ 2న రాగా అపూర్వ సహోదరుల మూవీ అక్టోబర్ 9న వచ్చింది. చిరంజీవి నాగబాబులు నటించిన రాక్షసుడు మాస్ ఎంటర్టైనర్. ఈ సినిమా సూపర్ హిట్ గా నడిచిందంటే చిరు యాక్షన్ లెవెల్స్ తో పాటు మ్యూజిక్ దర్శకుడు ఇళయరాజా ప్రతిభ కూడా ముఖ్య కారణం అని చెప్పాలి. హే నాటి గాని, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు గాని, అచ్చా అచ్చా పాట గాని ఇప్పటికీ వినబడుతూనే ఉంటాయి. దీనికి డైరెక్టర్ ఏ కోదండరామిరెడ్డి. ఇంకా బాలయ్య మూవీ అపూర్వ సహోదరులు. బాలయ్యతో రాఘవేంద్రుడికి ఒక్క హిట్ కూడా లేదే అన్న లోటు అలాగే మిగిల్చేసింది ఈ మూవీ. బాలకృష్ణ డ్యూయల్ రోల్ చేయగా విడిపోయిన ఇద్దరు అన్నదమ్ముల కథ ఇది. అలా ఇది ఫైనల్ గా బాక్స్ ఆఫీస్ వద్ద జస్ట్ యావరేజ్ గా మాత్రం నిలిచింది. ఇంకా తొమ్మిదవసారి 1986లోనే దొంగ మొగుడు వర్సెస్ భార్గవరాముడు. చిరంజీవి నుండి ఫ్యాన్స్ ఎలాంటి మూవీ కావాలనుకుంటారో అలా ఉంటుంది ఈ దొంగ మొగుడు. మంచి మాస్ మసాలా మూవీ. ఇందులో చిరంజీవి దొంగగా బిజినెస్ మ్యాన్ గా డ్యూయల్ రోల్ చేసి క్లాస్ కి క్లాస్, మాస్ కి మాస్ ఇచ్చి పడేసి ప్రేక్షకుల్ని విశేషంగా అలరించాడు. దీనికి డైరెక్టర్ కూడా కోదండరామిరెడ్డినే. ఇది బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. ఇంకా బాలయ్య మూవీ భార్గవరాముడు కూడా బాక్స్ ఆఫీస్ వద్ద కొంతమేర బాగానే ఆకట్టుకుంది. ఎబో యావరేజ్ గా మాత్రం నిలిచింది. జనవరి 9న దొంగ మొగుడు వస్తే 14న భార్గవరాముడు వచ్చింది. అయితే షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ రెండింటికి డైరెక్టర్ కోదండరామిరెడ్డినే కావడం. ఇంకా 10వసారి 1987లో చిరంజీవి పసివాడి ప్రాణం వర్సెస్ బాలయ్య రాము. ఒకటి మాస్, ఇంకొకటి క్లాస్. పసివాడి ప్రాణంలో చిరు స్టైల్ అండ్ ఎనర్జీ అయితే మామూలుగా ఉండదు. దీని గురించి ఓ స్పెషల్ వీడియో కూడా చేశాం, దయచేసి చూడగలరు. విజయశాంతి హీరోయిన్ కాగా ఒక అనాథ బాలుణ్ణి కాపాడే క్రమంలో చిరంజీవి ఎలాంటి రిస్కులు ఫేస్ చేశాడు అన్నది అలరిస్తుంది. పాటలు all time super hit, movie industry hit. దీనికి డైరెక్టర్ కోదండరామిరెడ్డి. అప్పుడు ఆయన హవా అలా నడుస్తుంది మరి. ఇంకా రాము మూవీ ఫ్యామిలీ స్టోరీ.
బాలయ్య, జగ్గయ్య, రజని ప్రధాన పాత్రలు పోషించారు. ఇది బాక్సాఫీస్ వద్ద హిట్ గా నిలిచింది. ఇక 11వసారి 1988లో మంచి దొంగ వర్సెస్ ఇన్స్పెక్టర్ ప్రతాప్. మంచి దొంగ జనవరి 14న వస్తే బాలయ్య మూవీ జనవరి 15న వచ్చింది. ఒక దొంగ ఎలా పోలీస్ ఆఫీసర్ కాగలిగాడో ఆ మధ్యలో అతని లవ్ స్టోరీ ఎదుర్కొన్న సవాళ్లతో మంచి ఎంటర్టైనర్ గా ఉంటుంది ఈ సినిమా. రావు గోపాలరావు, మోహన్ బాబులు విలన్లు, చిరు ఫైట్స్ ఆకట్టుకుంటాయి. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద హిట్ గా నిలిచింది డైరెక్టర్ రాఘవేంద్రరావు. అయితే బాలకృష్ణ ఇన్స్పెక్టర్ ప్రతాప్ అంతగా ఆకట్టుకోలేకపోయింది. యావరేజ్ గా మాత్రం నిలబడింది. ఇందులోనూ హీరోయిన్ విజయశాంతి. ఇంకా 12వసారి 1988లోనే యముడికి మొగుడు వర్సెస్ తిరగబడ్డ తెలుగు బిడ్డ. రవిరాజ పినిశెట్టి డైరెక్షన్ లో వచ్చిన యముడికి మొగుడు సోషియో ఫ్యాంటసీ ఫిలిం. చిరంజీవి ద్విపాత్ర అభినయం, యముడిగా కైకాల సత్యనారాయణ పాటలు ఆకట్టుకుంటాయి. విజయశాంతి, రాధాలు హీరోయిన్లు. ఈ సినిమా ఘన విజయం సాధించి ఇండస్ట్రీ హిట్ అయింది. ఇంకా బాలయ్య మూవీ తిరగబడ్డ తెలుగు బిడ్డ మాత్రం పూర్తిగా ఫ్లాప్ బారాన్ని మూటగట్టుకుంది. దీనికి డైరెక్టర్ ఏ కోదండరామిరెడ్డి. ఇందులోనూ బాలయ్య పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా నటించడం విశేషం. ఇక 13వసారి పోటీ అదే 1988లో యుద్ధ భూమి వర్సెస్ రాముడు భీముడు. ఆర్మీ నుండి తన సొంత ఊరు వచ్చిన హీరో ఎలా అక్కడ యుద్ధం చేయాల్సి వచ్చింది అన్నది ఎలా ఉంటుంది చిరంజీవి స్టోరీ. ఈ మూవీ పరాజయాన్ని చూసింది డైరెక్టర్ రాఘవేంద్రుడు. ఇది నవంబర్ 11న వస్తే దీనికి 6 రోజుల గ్యాప్ తో రాముడు భీముడు వచ్చింది. బాలయ్య నటించిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ ద్విపాత్రాభినయంతో బాలయ్య నటన ఆకట్టుకున్న పూర్తి స్థాయి విజయాన్ని దక్కించుకోలేదు, యావరేజ్ అయింది. ఇంకా 14వసారి నారీ నారీ నడుమ మురారి వర్సెస్ జగదేక వీరుడు అతిలోక సుందరి. 1990 ఏప్రిల్ 27న నారీ నారీ నడుమ మురారి రాగా దానికి 10 రోజుల గ్యాప్ తో కొండపోత వర్షంలో జగదేక వీరుడు అతిలోక సుందరి వచ్చింది. కోదండరామిరెడ్డి డైరెక్షన్ లో బాలయ్య, శోభన, నిరోషాలు నటించిన triangle love story Nari Nari Naduma Murari box office వద్ద కల్ట్ క్లాసిక్ గా నిలిచి ఆకట్టుకుంది. బాలయ్య డైరెక్టర్ తో పాటు మ్యూజిక్ డైరెక్టర్ కెవి మహాదేవన్ గారి గొప్పతనం కూడా ఇక్కడ ప్రస్తావించాలి. ఇరువురి భామల కౌగిలిలో అనే పాట ఆల్ టైమ్ హిట్. ఇలా ఈ మూవీ హిట్ అవగా చిరంజీవి శ్రీదేవితో కలిసి నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి బాక్సాఫీస్ ని షేక్ చేసి కలెక్షన్లతో ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. అమరీష్ పూరి నటన అమోఘం. రాఘవేంద్రుడు అద్భుతంగా ఈ మూవీ తెరకెక్కించారు. శ్రీదేవి అందాలు చూడచక్కగా ఉంటాయి. నిర్మాత అశ్విని దత్తును 10 కాలాల పాటు ఇండస్ట్రీలో ఉండేలా చేసింది ఈ మూవీ. ఇలా ఈ క్లాష్ లో చిరంజీవి పైచేయి సాధించగా తర్వాత మళ్ళీ 15వసారి హిట్లర్ తో చిరంజీవి, పెద్దన్నయ్యతో బాలకృష్ణ. హిట్లర్ 1997 జనవరి 4న వస్తే దానికి 6 రోజుల గ్యాప్ తో పెద్దన్నయ్య వచ్చింది. హిట్లర్ లో 7 చెల్లెళ్లకు అన్నగా చిరంజీవి పవర్ఫుల్ యాక్టింగ్ కనబరిచితే పెద్దన్నయ్యలో 3 తమ్ముళ్లకు అన్నగా బాలయ్య అంతే పవర్ఫుల్ గా నటించారు. ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్లుగా నడిచాయి. ఇక తర్వాత 16వసారి 1998లో బావగారు బాగున్నారా వర్సెస్ యువరత్న రాణా. ఒకటి క్లాస్, మరొకటి మాస్. వీటన్నిటిలో బావగారు బాగున్నారా అద్భుత విజయాన్ని సాధించగా యువరత్న రాణా పరాజయాన్ని అందుకుంది. రంభ, చిరంజీవి, బ్రహ్మానందంలతో first half comedy, Srihari, Chiranjeevi, రంభాలతో second half comedy ఆలపిస్తుంది. ఈ మూవీకి డైరెక్టర్ జయంత్ సి పరంజీ. ఇది ఏప్రిల్ 9, 1998లో వచ్చింది. దీనికి 8 రోజుల గ్యాప్ తో ఏప్రిల్ 17న వచ్చిన యువరత్న రాణా పూర్తిగా డేలా పడిపోయింది. దీనికి డైరెక్టర్ కోదండరామిరెడ్డి. ఇంకా 17వసారి పోటీ 1999లో స్నేహం కోసం వర్సెస్ సమరసింహారెడ్డి. చిరంజీవి డ్యూయల్ రోల్ లో కెఎస్ రవికుమార్ డైరెక్షన్ లో వచ్చిన స్నేహం కోసం మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా అలరిస్తూ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయింది.
జనవరి 11న ఈ మూవీ రాగా 13వ తారీఖున బాలయ్య నటించిన సమరసింహారెడ్డి వచ్చి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. బాలయ్యను మరో లెవెల్ కి తీసుకుని పోయింది. బి గోపాల్ దీనికి డైరెక్టర్. తన వల్ల అనాథలైన ముగ్గురు ఆడపిల్లలకు అన్నగా బాలయ్య నటన, అలాగే ఫ్యాక్షన్ లీడర్ గా అద్భుతంగా కుదిరిపోయారు. మణిశర్మ పాటలు, మ్యూజిక్ హైలైట్. ఇక 18వసారి అన్నయ్య వర్సెస్ వంశోద్ధరకుడు. 2000 సంవత్సరం జనవరి 7న అన్నయ్య వచ్చి సూపర్ హిట్ గా నిలిచింది. రవితేజ చిరంజీవికి తమ్ముడుగా నటించాడు. జనవరి 14న బాలయ్య నటించిన వంశోద్ధరకుడు మూవీ పూర్తి పరాజయాన్ని అందుకుంది. దీనికి దర్శకులు ఇటీవల కన్నుమూసిన శరత్ గారు, అన్నయ్యకు ముత్యాల సుబ్బయ్య. ఇక 19వసారి మృగరాజు వర్సెస్ నరసింహనాయుడు. 2001 జనవరి 11న మృగరాజు వచ్చింది. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఒక సింహమును వేటాడే పాత్రలో చిరు నటించగా ఈ సినిమా ఫలితాన్ని తారుమారు చేస్తూ నరసింహనాయుడు ఇండస్ట్రీ హిట్ అవ్వడంతో మృగరాజు ఫ్లాప్ గా నిలిచిపోయింది. నరసింహనాయుడు చూస్తే బాలయ్య తప్ప మరొకరు అంత గొప్పగా సూట్ కాలేరు అనిపిస్తుంది. దీన్నే తమిళ్లో అర్జున్ చేసినా కూడా హిట్ అయింది, కానీ అంతగా అయితే సెట్ కాలేదు. ఇక 20వసారి 2004లో లక్ష్మీ నరసింహ వర్సెస్ అంజీ మూవీ. వీటిలోనూ బాలయ్య మూవీ పై చేయి సాధించింది. లక్ష్మీ నరసింహ జనవరి 14న వచ్చింది. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ గా నడిచింది. బాలయ్య పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా విజయవాడ బ్యాక్ డ్రాప్ తో వచ్చింది ఇది. Chiranjeevi movie Anji fantasy film. ఇది చిరు ఇమేజ్ కి అప్పటి కాలంలో ఏమాత్రం సరిపడకపోవడంతో బాక్స్ ఆఫీస్ వద్ద పరాజయం చేసింది. దీనికి డైరెక్టర్ కోడి రామకృష్ణ. ఇంకా 21వసారి 2017లో Khaidi number 150 versus Gautamiputra Satakarni. Khaidi number 150 జనవరి 11న వస్తే తర్వాతి రోజు జనవరి 12న గౌతమిపుత్ర శాతకర్ణి వచ్చింది. ఖైదీ నెంబర్ 150 చిరుకి second innings block buster hit తో శుభారంభాన్ని ఇచ్చింది. ఒక ఖైదీ ఒక రైతుకు మధ్య నడిచే ఎమోషనల్ ఎంటర్టైనర్ ఇది. డైరెక్టర్ వివి వినాయక్. ఇంకా Balayya movie historical movie Satakarni Maharaju బయోగ్రఫీని director Krish అద్భుతంగా తెరకెక్కించారు. ఇది బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ గా అయితే నిలిచింది. కానీ చిరు మూవీ అంత రేంజ్ అయితే కాదు. ఇక 2023లో జనవరి 12న చివరిసారిగా వీరసింహారెడ్డి వర్సెస్ జనవరి 13న వాల్తేరు వీరయ్యతో వీరిద్దరూ తలపడ్డారు. Veera Simha Reddy faction and sister sentimental drama. ఇది బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ గా నిలిచింది. బాలయ్య నటన అమోఘం. చిరంజీవి వాల్తేరు వీరయ్య బాబీ డైరెక్షన్ లో బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకుంది. రవితేజ మరోమారు చిరుకి తమ్ముడిగా నటించి ఆకట్టుకున్నాడు. ఫ్యామిలీ ఎమోషన్ కి చిరు మార్క్ కామెడీ తోడై మంచి ఎంటర్టైనర్ గా నిలిచింది ఈ సినిమా. మరి ఇదండి వీడియో నచ్చింది కదా. మరో కాంపిటీషన్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. దయచేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.